సరిగ్గా అదే సమయంలో గాలిలో ఓ శబ్దం వినిపించింది. అంతా తలలెత్తి పైకి చూశారు. చుట్టూ హెలికాప్టర్ తిరుగుతూ ఉంది. ఆదిత్య పక్కనే ఉన్న ముగ్గురు ఆ హెలికాప్టర్ని చూస్తూ ఈ సమయంలో ఇక్కడికి హెలికాప్టర్ రావడమేంటి అని మాట్లాడుకుంటున్నారు. అంతా చేతులు అడ్డు పెట్టుకుని కళ్ళు చిట్లించి మరీ ఆ హెలికాప్టర్ వైపు చూస్తున్నారు. ఆ హెలికాప్టర్లో నుంచి శివ కనిపించాడు. శివ స్మోక్ చేస్తూ ఆ హెలికాప్టర్ తలుపు తెరిచాడు. బాగా గాలి వేస్తోంది. మిస్టర్ శివ, హెలికాప్టర్ ల్యాండ్ అవ్వటానికి త్రీ మినిట్స్ పడుతుంది అన్నాడు పైలట్. తను వేచి ఉండలేనన్నట్లుగా ఒక్కసారిగా హెలికాప్టర్ నుంచి కిందికి దూకాడు శివ. కింది నుంచి చూస్తున్న అందరూ రెప్పవేయడం, నోరు మూయటం ఆపి మరీ అతన్ని చూస్తూ ఉన్నారు. హెలికాప్టర్ భూమికి దాదాపు ఒక బిల్డింగ్ అంటే పది ఫ్లోర్లంత దూరంగా ఉంది. ఓ వ్యక్తి అంత పైనుంచి కింద పడితే చావటం ఖాయం. సురేందర్, ఆదిత్యతో సహా అక్కడున్న అందరూ కూడా అవాక్కయ్యారు. శివ అలా కిందకు దూకి స్ట్రెయిట్గా నేలపై ఓ చెయ్యుంచి తనని తాను ఆపుకున్నాడు. అతనికి ఒక చిన్న దెబ్బ కూడా తగల్లేదు. లేచి సరాసరి సురేందర్ వైపు నడిచాడు. ఆదిత్య తన కళ్ళు పెద్దవిగా చేసి పైనుంచి దిగివచ్చిన శివ వైపు చూస్తూ ఉండిపోయాడు. శివ అతని దగ్గరకు రాగానే ఎవరితను అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పటికి ఇంకా ఎవ్వరూ కూడా షాక్లో నుంచి తేరుకోలేదు. హెలికాప్టర్ నుంచి ఓ పారాషూట్ కానీ ఒక రోప్ కానీ లేకుండా అంత సేఫ్గా ఎలా ల్యాండ్ అయ్యాడు అని శివని అద్భుతాన్ని చూసినట్లు చూస్తున్నారు. సురేందర్ శివని హగ్ చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆదిత్య వైపు చూశారు. ఇతనేనా నువ్వు చెప్పిన శివ, నీ బ్రదర్ అని ఆశ్చర్యంతో తడబడుతూ అడిగాడు ఆదిత్య. శివ, సురేందర్ ఒక చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అయ్యారు. ఆదిత్య శివని అంచనా వేయటానికి అతని వైపే తదేకంగా చూశాడు. అతని కళ్ళు చూసి ఆదిత్య వెన్నులో చలి పుట్టింది. వెంటనే తన కళ్ళు దించేశాడు. ఇతన్ని చూస్తుంటే శిఖా ఫ్యామిలీ ట్రాష్ అల్లుడ్లా సాధారణ వ్యక్తిలా లేడు. ఇంటర్నేషనల్ డ్రగ్ కిల్లర్లా క్రూరంగా ఉన్నాడు అని అనుకున్నాడు ఆదిత్య. నువ్వేనా ఆదిత్యరాయ్ అంటే అన్నాడు శివ. యా, నేనే. అయితే ఏంటి, మూవీస్లో చూపించినట్లు ఏదో స్పెషల్ ఎఫెక్ట్స్తో కిందకి ల్యాండ్ అయ్యావు, నా దగ్గర నటించకు అన్నాడు ఆదిత్య.
ఓవైపు ఆదిత్యకి భయంగానే ఉంది. కాని శివ గురించి తను విన్నదాన్ని బట్టి శివ ఒక నిస్సహాయుడు, అతనికి ధైర్యం లేదు, ఏమన్నా పడుంటాడు, ఇలాంటి మాటలు అతడి గురించి విన్నాడు. ఇప్పుడు శివని ఎదురుగా చూస్తుంటే ఆ మాటలే అతనిలో ధైర్యాన్ని నింపుతున్నాయి. కాని అతను అస్సలు అనుకోలేదు ఇలా హెలికాప్టర్ నుంచి దేవుడిలా దిగి వస్తాడని. శివ ఆదిత్య వెనకున్న ముగ్గురు మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్స్ని చూసి, మీ ముగ్గురు నాతో తలపడగలరా అని అడిగాడు. ఆ మాటతో ఆదిత్య కూల్గా నవ్వుతూ, మిస్టర్ లూసిఫర్, ఇది మీ ఎబిలిటీస్పై డిపెండ్ అయి ఉంటుంది. I hope మీరతన్ని ఓడించగలరు. ఖచ్చితంగా అతన్ని మీరు హ్యాండిక్యాప్డ్ చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది అని గర్వంగా అన్నాడు. లూసిఫర్ అతని బ్రదర్స్ ముగ్గురితో కలిసి శివతో ఫైటింగ్ చేయడానికి సిద్ధపడుతున్నాడు. ముగ్గురు మొదట సంకోచించినా ఒకరితో ఒకరు చూపులతోనే మాట్లాడుకొని లైట్ తీసుకున్నారు. మొదట లూసిఫర్ శివ మీద అటాక్ చేయాలని రెడీ అవుతుంటే అకస్మాత్తుగా లూసిఫర్ మెడకి ఏదో తగిలి కింద పడింది. అతని మెడ నుంచి రక్తం కారుతోంది. ఏం జరిగిందని అందరూ గ్రహించేసరికి అతను కింద పడిపోయాడు. సురేందర్ చుట్టూ చూశాడు. అది శివ పని అని తెలిసి నవ్వుతూ అతనిని చూశాడు. లూసిఫర్ కంటే ముందు కింద పడిన ప్లేట్ వైపు చూసిన ఆదిత్యకి అది టేబుల్పై టీ కప్పుతో ఉన్న స్టీల్ ప్లేట్ అని అర్థమైంది. ఇక్కడున్న ప్లేట్ అక్కడున్న లూసిఫర్ మెడకి ఎలా తగిలింది అని అనుకుని షాక్ అయ్యాడు ఆదిత్యరాయ్. అతను ఎలా విసిరాడో కాని స్టీల్ ప్లేట్కే అంతలా మెడ కోసుకుపోవడం అక్కడున్న అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏంటి మిస్టర్ శివ, నీ ట్రిక్స్ ఇక్కడ ప్లే చేస్తున్నావా అని అన్నాడు ఆదిత్య. శివ మెల్లగా నవ్వి లూసిఫర్ బ్రదర్స్ని సైగతో పిలిచాడు. వాళ్ళు ఒకరికొకరు సైగ చేసుకుని శివకి చెరోవైపు సింహాల్లాగా పరిగెత్తుకుంటూ వచ్చి శివ తలని టార్గెట్ చేశారు. వాళ్ళు శివ తల మీద కొట్టకముందే శివ వాళ్ళిద్దరి చేతుల్ని పట్టుకుని గిరగిరా తిప్పి దూరంగా విసిరేశాడు. ఇద్దరూ ఇరవై మీటర్ల అవతల పడి దగ్గుతూ రక్తం కక్కుకున్నారు. ఇదెలా పాసిబుల్ అయింది అని షాక్ అయ్యాడు ఆదిత్య. అతనికి భయంగా అనిపించి రెండడుగులు వెనక్కి వేశాడు. లూసిఫర్ బ్రదర్స్ ముగ్గుర్ని కొన్ని లక్షలు పోసి తీసుకొచ్చాడు. వాళ్ళు బండలని కూడా పిండి చేయగలరు. ఇప్పటికే సురేందర్ మనుషుల్ని ఇష్టమొచ్చినట్లు కొట్టి ఒక్కడిని కూడా మళ్ళీ తిరిగి లేవలేని పరిస్థితికి తీసుకొనొచ్చారు వాళ్ళు. ఈ లూసిఫర్ టర్మినేటర్ లాంటివాడు. అలాంటి వాళ్ళని ఈ శివ ఒక్క కిక్కుతో మళ్ళీ లేవకుండా చేశాడు.
ఏంటి, నా ముందు నీ గారడి విద్యను ప్రదర్శిస్తున్నావా? నువ్వెన్ని ఆటలాడినా నువ్వు చచ్చిన పామువే అని లేని డేర్ని తెచ్చుకుని మాట్లాడుతూ తల ఎత్తి ఎదురుగా ఉన్న బిల్డింగ్ వైపు సైగ చేశాడు ఆదిత్య. అతడి వైపు నడవబోతున్న శివ కళ్ళల్లో రెడ్ లైట్ పడింది. లైట్ ఎక్కడ్నుంచొచ్చిందో అని శివ మొహం చిట్లించి అటువైపు చూశాడు. అక్కడ ఒక స్నిప్పర్ కనిపిస్తుంది. అతన్ని చూశావా? నేనతన్ని ఆస్ట్రేలియా నుంచి తీసుకొనొచ్చాను. అతని స్నిప్పర్ ఎప్పుడూ ఓడిపోలేదు. నువ్వు ఒక్క అడుగు ముందుకేసినా నీ హెడ్ పేలిపోతుంది <laughs> అని కూల్గా నవ్వుతూ అన్నాడు ఆదిత్య. శివ సైడ్ స్మైల్ ఇచ్చి ఆదిత్య వైపు నడిచాడు. అతను ఏమాత్రం భయం లేకుండా తన వైపు అడుగులు వేస్తుంటే ఆదిత్యకి కోపం పెరిగిపోయింది. వెంటనే తన చేతిలో ఉన్న బటన్ ప్రెస్ చేస్తున్నాడు. సురేందర్తో పాటు అక్కడున్న అందరూ కూడా నోరు తెరిచి కనురెప్ప కూడా వేయకుండా అలానే చూస్తూ ఉన్నారు. ఆదిత్య సిగ్నల్ ఇవ్వడంతో ఒక పెద్ద శబ్దం చేస్తూ ఒక పొడవాటి బుల్లెట్ నేలపై పడింది. ఆ బుల్లెట్ పడిన కాంక్రీట్ నేలపై ఒక హోల్ పడిపోయింది. శివ ఉన్న చోటనే ఉన్నాడు. ఇదేంటి, స్నిప్పర్ ఫెయిల్ అయిందా అని లోలోపల భయపడ్డాడు ఆదిత్య. ఏం జరిగింది? ఒకవేళ సురేందర్ కాని శివ కాని అతనికి లంచం ఇచ్చి స్నిప్పర్ రిఫిల్ ఫెయిల్ అయ్యేలా చేశారా అని చాలా ఆలోచిస్తున్న ఆదిత్యకి ఏం జరిగిందో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. శివ తన రైట్ సైడ్ ఉన్న బిల్డింగ్ వైపు కూల్గా చూశాడు. అప్పటికే అతని దగ్గరున్న సూట్ కేస్ ఓపెన్ చేశాడు సురేందర్. అందులోని గన్ తీసుకుని ఆ బిల్డింగ్ వైపు మూడుసార్లు గన్ ట్రిగ్గర్ నొక్కాడు. బిల్డింగ్ పైనుంచి ఒక వ్యక్తి బొమ్మలా కింద పడిపోయాడు. అతను చనిపోయాడా బతుకున్నాడా అనేది ఎవ్వరికీ తెలియదు. శివ కన్నింగా నవ్వుతూ ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్య మొహం భయంతో పాలిపోయింది. ఆదిత్య వెంటనే అలర్ట్ అయ్యి, ప్లీజ్ నన్ను చంపొద్దు. నేను రాయ్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను. ఇంకెప్పుడు మీ జోలికి రాను. ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ప్లీజ్ అని బతిమలాడుతున్నాడు. శివ మెరుపు వేగంతో వచ్చి ఆదిత్య మెడ విరిచాడు. ఒక్క క్షణంలో జరిగిన ఆ సంఘటనకి ఆ ప్రదేశమంతా సైలెంట్ అయిపోయింది. ఆ చుట్టుపక్కల ఉన్న అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటూ ఉన్నాయి. సురేందర్ షాక్ నుంచి తేరుకొని, శివ సార్, ఏం చేశారు? ఇది రాయ్ ఫ్యామిలీకి చెందిన హోటల్. ఈ ఇష్యూని మనం బయటికి రాకుండా దాచిపెట్టలేము. ఆదిత్య చనిపోతే రాయ్ ఫ్యామిలీ మీపై ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటుంది అని అన్నాడు. మిస్టర్ సురేందర్, నేను మిమ్మల్ని ఎక్కడో ఎత్తులో నిలబెట్టాలి అనుకుంటున్నాను. ఆదిత్యరాయ్ చనిపోకపోతే నువ్వెలా ఈ రాష్ట్రాన్ని కంట్రోల్ చేయగలనని అనుకుంటున్నావు?
ఈ రాష్ట్రంలోనే నిన్ను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్గా చేయాలనుకుంటున్నాను నేను. రాయ్ ఫ్యామిలీ దీన్ని యాక్సెప్ట్ చేయకపోతే రాయ్ ఫ్యామిలీని నేను ఫినిష్ చేస్తాను అని క్లియర్గా చెప్పాడు SHIVA. కాని అతని స్వరంలో తుఫాన్ రేగుతుంది. SHIVA సురేందర్నే ఎందుకు హైలైట్ చేస్తున్నాడు? ఇప్పటి వరకు రాయ్ ఫ్యామిలీ అల్లుడితో పరోక్షంగా ఇష్యూస్ ఉన్న SHIVA ఇప్పుడు ప్రత్యక్షంగా రాయ్ ఫ్యామిలీతోనే పెట్టుకుంటున్నాడు. నెక్స్ట్ ఏం జరగబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.